హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఇది వచ్చేసి మా బారసాల ఫంక్షన్ అప్పుడు అనమాట, మా బాబుది. సో 21 అంటారు కదా, 1 మంత్లో చేస్తారు. సో దాంట్లో అయితే ఇలా బావికైతే వెళ్తారనమాట. మన దగ్గర ఇప్పట్లో బావిలు లేవు కాబట్టి మేమైతే బోరింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇలా మూడు చిన్న బిందెలు లాంటివి తీసుకొని వెళ్తారనమాట. సో అక్కడ కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. సో మేమైతే అందరం బయలుదేరాము. మా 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 మేనత్తలు అలాగే మా వదిన అందరం అయితే బయలుదేరామన్నమాట, మా పిన్నిలు అందరం. సో ఇక్కడ నుంచి దగ్గరే అండి మాకైతే బోరింగ్, అక్కడికైతే వెళ్తాము. ఇది ప్రాసెస్ చాలా బాగుంటుంది కదా, మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్లో చెప్పండి. మన తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఇలా అయితే మేము బయలుదేరిపోయాము. మజ్జిగ అలాగే పసుపు కుంకుమ ఇవన్నీ తీసుకొని అయితే వెళ్తామన్నమాట. సో అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో మేమైతే బయలుదేరాము. సో వచ్చేసామండి బోరింగ్ దగ్గరికి. సో అప్పుడైతే బాయిలు కదా, ఇప్పుడైతే బోరింగ్. బోరింగ్ దగ్గరికి వచ్చాక నా ఫస్ట్ అప్పుడు కూడా మేము బోరింగ్ దగ్గరికి వచ్చాము, ఫస్ట్ బాబు అప్పుడు. సో మేము వచ్చాక ఇప్పుడు బోరింగ్స్ ఎవరు ఎక్కువగా యూజ్ చేయడం లేదు కదా, సో వాటర్ అయితే మొత్తం అడుక్కెళ్ళిపోయాయి. ఎంత బోరింగ్ స్టార్ట్ చేసినా అస్సలు కొట్టినా రావట్లేదు వాటరు. చాలాసేపటికైతే వాటర్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ఫైనల్గా సక్సెస్ అయిందనమాట, వాటర్ అయితే వచ్చేసాయి. సో మా పిన్ని అయితే బోరింగ్ని కడుగుతుంది వాటర్ తోటి.
On holiday, my husband romancing, buying chocolate, sitting on I am sitting, going, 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 going. Husband, husband.
So ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం కష్టం అనిపిస్తుంది, బట్ మీకైతే ప్రాసెస్ అర్థమవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. దీన్ని అయితే పసుపుతోటి 5 చోట్ల అయితే పసుపు పూసి కుంకుమ బొట్లు అయితే పెట్టమని చెప్పారు. సో అలానే చేస్తున్నాను. ఇదైతే 4 మంత్స్ బ్యాక్ వీడియో అండి. సో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. సో మన తెలంగాణలో అయితే ఇలానే జరుగుతుంది కదా, మీరు కూడా ఇలానే జరుపుతారా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఎవరు 21st function అంటే నార్మల్గా సెలబ్రేట్ చేస్తున్నారు, ఇలా బావికెళ్ళ తీయడం ఇలాంటివి అయితే చేయట్లేదు. సో మీరు ఎక్కడైనా చూసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు నచ్చితే ప్రాసెస్ లైక్ చేయండి.
మీ అంత దమ్మున్న కారమే వాడుతున్నానన్నా.
హై క్వాలిటీ గుంటూరు మిరపకాయలతో తయారైన ఆశీర్వాద్ కారం అద్భుతమైన రంగు, ఘాటైన రుచితో మీ వంటల్లో దమ్ముని దమ్ పెంచుతుంది. ఆశీర్వాద్ కారం, దమ్ము మీదే స్టార్.
ఒక్కోసారి నేను అంజు, ఒక్కోసారి నేను అంజలి, ఒక్కోసారి నేను యాంజ్. నా సాఫ్ట్ జుట్టు నాకు రోజు కొత్త హెయిర్ స్టైల్స్ చేసుకునే స్వతంత్రం ఇస్తుంది. కొబ్బరి మరియు అలోవెరాతో తయారు చేయబడిన పారాషూట్ అడ్వాన్స్డ్ అలోవెరా జుట్టుని పోషణనిచ్చి చేస్తుంది సాఫ్ట్. Parachute advanced aloe vera.
ఇక్కడ ఇలాగ పూజ చేసేసి దాంట్లోకి పత్తి గింజలు అలాగే మజ్జిగ అయితే పోస్తారనమాట బావిలో. సో మేమైతే బోరింగ్లో పోస్తున్నాం. అలాగే కొంచెం వామ ఎల్లిపాయలు కూడా తీసుకొని వచ్చి వామ ఎల్లిపాయలు అయితే మనం ఇప్పుడు ఎక్కడైతే పూజ చేసామో అక్కడ 4 సైడ్స్ 5 సైడ్స్ కొంచెం కొంచెంగా పెడతారు. సో వాటిని ఎవరైనా పిల్లలు లేని వాళ్ళైతే దాన్ని తింటే పిల్లలు పుడతారు అనేసి అయితే అనుకుంటారనమాట అని మన ఆచారము. సో అలా పెడతారు. అవి ఎవరైనా పిల్లలు లేని వాళ్ళైతే తినేస్తారనమాట ఉంటే.
పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై గ్రాముకు 75 రూపాయలు అదనం మరియు ప్రతి క్యారెట్ వజ్రాల విలువపై 12,500 జిఆర్టీ జ్యువెలర్స్ శుభారంభానికి ప్రారంభం.
అలాగే బెల్లం ముక్క అండి, బెల్లం ముక్క కూడా పెడతారు. అలాగే పత్తి గింజలు మజ్జిగ కలిపి అయితే మనం బోరింగ్లోకి అయితే పోయాలన్నమాట. సో 3 సార్లు అయితే పాలధార నాకు, మజ్జిగ ధార నీకు అనేసి చెప్పుకుంటూ పోస్తారనమాట బోరింగ్లో. సో ఇలా అయితే కంప్లీట్ అయిపోతుంది. సో అలాగే మనకి వరుసైన వాళ్ళు ఎవరైనా ఉంటే వదినలు కానీ ఇలా మరదలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళనైతే నీళ్ళలో చేతులు తడిపేసి అయితే ఇలా తడుముతారంట. మరి అది ఎందుకో ప్రాసెస్ అయితే నాకు పూర్తిగా తెలియదు. సో ఇప్పుడైతే మా వదిన్ని కొట్టమన్నారు. ఆ బిందెలలోకి అయితే వాటర్ నన్ను కొట్టమని చెప్పారు బోరింగ్ తోటి. బట్ అస్సలు బోరింగ్ నుంచి వాటర్ అయితే రావట్లేదు. మా మావయ్య అయితే నాకు హెల్ప్ చేశారనమాట. ఫస్ట్ ఒక 2 టైమ్స్ నేను కొట్టాను, తర్వాత మా మావయ్య అయితే ఫిల్ చేశారు వాటిని. మా మేనమామ అండి తను. అలాగే కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్ అయితే. ఇంటికి వెళ్ళాక మొత్తం ఆఫ్ చేసి అయితే మమ్మల్ని అయితే నేమ్స్ అడుగుతారు. అది ఇంకా చాలా కామెడీగా ఉంటుంది. సో ఆ వీడియో అయితే నెక్స్ట్ అయితే ప్లే చేస్తాను, నెక్స్ట్ అయితే పెడతానమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. <laughs> సో ఈ సాంప్రదాయం మీకు ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. Thank you. ఎన్నిసార్లు thank you చెప్తున్నా అని అనుకోకండి, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం నాకేం అర్థం అవ్వట్లేదు. ఫస్ట్ ఇంత వీడియోకి వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో. సో మీకైతే ప్రాసెస్ అర్థమైంది అని అయితే నేను అనుకుంటున్నాను. సో మేమైతే బ్యాక్ టు హోమ్ అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే పేర్లు అడుగుతారు, హస్బెండ్ నేమ్స్. సో చాలా ఫన్నీగా ఉంటుంది. ఇదైతే నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సో ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Thank you. Bye bye.